రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నిక హామీలను అమలు చేయకుండా వాటిని తప్పించుకునేటువంటి కుట్రలో భాగంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీ నాయకులకు గొంతు నొక్కే ప్రయత్నాన్ని ఆయన ముఖ్యమంత్రి అయిన నాటి నుంచే చేస్తూ వస్తూ ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అనే అస్త్రాన్ని గతంలోనే harish rao గారి మీద వేయాల్సినటువంటి కుట్రలన్నీ చేసిన సుప్రీంకోర్టు అతన్ని విచారించాల్సిన అవసరం లేదని చెప్పినప్పటికీ నిన్న మళ్ళీ అతన్ని విచారణకు పిలవడం ఏదైతే ఉందో ఇది పూర్తిగా ప్రతిపక్ష నాయకులను ఎదుర్కోలేక మున్సిపల్ ఎన్నికల్లో మరి ఈరోజు భారత రాష్ట్ర సమితికి ఉన్నటువంటి ప్రజాదరణను చూసి తట్టుకోలేక ఈరోజు ఇలాంటి నిశ్చితమైన కుచితమైనటువంటి బుద్ధితో ఆలోచన చేస్తూ ఈరోజు ఇలాంటి భయపెట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇలాంటి తాటాకు చప్పుళ్ళకు ఎవరిక్కడ భయపడరు. ఆయన ఎన్ని సిట్లు వేసినా, ఎన్ని ఎంతమందిని పిలిచి విచారించినా, ఎంతమంది భారత రాష్ట్ర సమితి కార్యకర్తలను వేధింపులకు గురి చేసినా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు. ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఈ ప్రభుత్వాన్ని పదవి నుంచి దించే వరకు మరి తప్పకుండా ప్రజాపక్షంలో పోరాటం చేస్తున్న మరి harish rao గారు పార్టీ నాయకుడిగా, మరి కౌ అసెంబ్లీలో పార్టీ ఉపనాయకుడిగా ఈరోజు ప్రభుత్వం మీద అనేక మరి విషయాల విషయంలో ప్రస్తావిస్తున్నప్పుడు, ఉదాహరణకు మొన్న బొగ్గు సంబంధించినటువంటి కుంభకోణం, దాన్ని వేల కోట్ల రూపాయలు మరి ఏ రకంగానైనా తీసుకోవాలనేటువంటి కుట్రలో భాగంగా ప్రయత్నం చేస్తే దాన్ని బయట పెడితే మరి ఈరోజు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇవి ఎన్ని చేసినా ప్రజాక్షేత్రంలో నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క దృష్టిని మరలించడానికి చేసే ప్రయత్నాలను ప్రజలు కూడా గమనిస్తున్నారు. రేపు ఏ ఎన్నిక పెట్టినా కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఇలాంటి చిల్లర టాక్టిక్స్ను బంద్ చేసి ఇచ్చినటువంటి మాటల మీద ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేస్తే ప్రజలు హర్షిస్తారు తప్ప ఈ రకమైనటువంటి చర్యలు చేస్తే చరిత్రలో తప్పకుండా చరిత్రహీనుడుగా ఉండి.